స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా 80% స్థానాలు బీఆర్ఎస్ పార్టీనే కైవసం చేసుకుంటుందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు విశ్వాసం వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా రాయపర్తిలో నిర్వహించిన స్థానిక సంస్థల సన్నద్ధత సమీక్షలో పాల్గొన్న ఎర్రబెల్లి ఇతర పార్టీలకు చెందిన 50 మంది కార్యకర్తలను బీఆర్ఎస్ పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి మోసం చేసిందని ఆరోపించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు.
వన్ సైడ్ ఎన్నికలయ్యా 80 నుంచి 100 సీట్లు వస్తుంది, దయాకర్రావును కళ్ళు మూసుకొని గెలుస్తున్నాం అని కూడా చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. ఈ ఎన్నికల లోపల ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్. మన అధికారం లేకుండా ఎంపీటీసీ మన చేతిలో ఉన్నాడనుకోండి, సర్పంచ్ మన చేతిలో ఉన్నాడనుకోండి, ప్రభుత్వం ఏ స్కీమ్ పెట్టినా ఆ సర్పంచ్ సంతకం పెట్టకపోతే, ఎంపీటీసీ సంతకం పెట్టకపోతే మంజూరు కావు. కాబట్టి మన పార్టీ వాళ్ళని గెలిపించుకుంటే మన చుట్టూ కాంగ్రెస్ వాళ్ళు తిరిగే పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలి.